Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయని జత తెలుసుకుందామన్నా. ఈ జత యొక్క ఓనర్ ఎవరు?
రాయవరం రామచంద్ర.
ఎక్కడి నుంచి వచ్చాయని జత?
ఈ రాయవరం నుంచి.
రాయవరం.
లింగాల మండలం.
లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఓనర్ పేరన్నా?
రామచంద్రారెడ్డి.
రాయవరం రామచంద్రారెడ్డి అన్న గారి కేటగిరీ జత రావడం జరిగిందన్న. ఎన్నో పందెం అన్న కేటగిరీలో?
రెండో పందెం.
రెండో పందెం.
కొత్తపల్లి.
సి కొత్తపల్లిలో మొదటి పందెంగా బరిలోకి దిగాయన్న. ఎన్నో ప్రైజ్ అన్న సి కొత్తపల్లిలో? ఐదో ప్లేస్. జి కొత్తపల్లి గ్రామంలో, సి కొత్తపల్లి గ్రామంలో మొదటి పందెంగా దిగి ఐదో బహుమతిగా కైవసం చేసుకున్న ఈ జత. ఎద్దులకి ఏమైనా పేర్లు ఉన్నాయన్న?
చిరుత, బంగారం.
ఈ గిత్త పేరు వచ్చేసి బంగారం అన్న. ఈ గిత్త పేరు వచ్చేసి చిరుత. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నా. ఆ యొక్క పోటీకి వచ్చే జత.